అమరుడైన IFTU రాష్ట్ర నాయకులు యు రాములు 20వ వర్ధంతి కార్యక్రమాన్ని గురువారం ఘనంగా నిర్వహించారు. గోదావరిఖనిలోని యు రాములు స్మారక స్తూపం వద్ద జరిగిన ఈ కార్యక్రమం సందర్భంగా రాములు చిత్రపటానికి పూలమాలలు వేసి పార్టీ నాయకులు ఘనంగా నివాళులర్పించారు. పార్టీ జిల్లా సహాయ కార్యదర్శి గుజ్జుల సత్యనారాయణ రెడ్డి జెండాను ఆవిష్కరించగా సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథ ఉమ్మడి కరీంనగర్ జిల్లా కార్యదర్శి జూపాక శ్రీనివాస్, తోకల రమేష్ మాట్లాడుతూ కార్మిక వర్గ శ్రేయస్సు కోసం యు రాములు అందించిన సేవలు చిరస్మరణీయమని కొనియాడారు. సంఘటిత అసంఘటిత రంగ కార్మిక వర్గ హక్కుల కోసం కామ్రేడ్ రాములు తన చివరి శ్వాస వరకు పోరాడారని తెలిపారు. సింగరేణిలో గని కార్మికుల హక్కుల కోసం అనేక పోరాటాలు నిర్వహించారని గుర్తు చేశారు. విప్లవోద్యమ చరిత్రలో యు రాములు పేరు చిరస్థాయిగా నిలుస్తుందని పేర్కొన్నారు. ఆయన పేరుతో మెమోరియల్ ట్రస్టును త్వరలోనే ఏర్పాటు చేస్తామని, విద్య, వైద్యం, ఉపాధి లక్ష్యంగా ఈ ట్రస్టు పనిచేస్తుందని ప్రకటించారు. త్వరలో ఏర్పాటు చేయబోయే ట్రస్టుకు అన్ని వర్గాల ప్రజలు, కార్మికులు సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో సంఘటిత అసంఘటిత రంగ కార్మిక వర్గ ప్రయోజనాలే లక్ష్యంగా ఈ ప్రాంతంలో పనిచేశాడు. సింగరేణిలో జరుగుతున్నటువంటి ప్రైవేటీకరణ వ్యతిరేకంగా, పెద్ద డబ్బులకు వ్యతిరేకంగా అనేక సమ్మెలకు నాయకత్వం వహించాడు. తన ఊపిరి ఉన్నంత కాలం విప్లవోద్యమంలో ఒక సైనికుడిగా తన చరిత్రను ఎప్పుడు కూడా చెరిపివేసుకునే విధంగా పనిచేయడం జరిగింది. కామ్రేడ్ you రాములన్న లోటు లేని లోటు సింగరేణిలో కానీ రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో కానీ చాలా స్పష్టంగా కనబడతా ఉన్నది. ఈనాడు మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక రైతాంగ వ్యతిరేక విధానాల వ్యతిరేకంగా బలమైన పోరాటాలు నిర్మించినప్పుడే, బలమైన విప్లవోద్యమ నిర్మాణం జరిగినప్పుడే అమరులకు మనం ఇచ్చేటువంటి ఘనమైనటువంటి నివాళిగా ఈ సందర్భంగా మేము చెప్తా ఉన్నాం. సింగరేణిలో జరుగుతున్నటువంటి ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా బలమైన ఉద్యమాలు జరిగినప్పుడే కామ్రేడ్ నివాళిగా ఐఎఫ్టీగా మేము చెప్తా ఉన్నాం. కామ్రేడ్ you రాములన్న పోరాట స్ఫూర్తిని కొనసాగించాలని, కామ్రేడ్ you రాములన్న అందించినటువంటి పోరాట స్ఫూర్తిని భుజానేసుకొని ఈ సింగరేణిలో కానీ రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో కానీ బలమైనటువంటి ఉద్యమాలు నిర్మించేటువంటి విధంగా ముందుకు సాగుదామని ఈ సందర్భంగా ప్రజలకు పిలుపునిస్తా ఉన్నాం.
సంవత్సరాల క్రితం కామ్రేడ్ you రాములను అరాచక శక్తులు కార్మికుల హక్కుల కోసం నిరంతరం పోరాడుతున్న ఒక బక్క పల్సని మనిషిని హత్య చేయడం జరిగింది. సరిగా 20 సంవత్సరాలు ఈ ప్రాంతంలో జరుగుతుంది. ఈ సందర్భంగా IFTU CPIML Prajapantha మాసలైన ఆధ్వర్యంలో 20వ వర్ధన్ సభ స్తూపం దగ్గరనే నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ ప్రాంతంలో ఉన్న కార్మిక వర్గాలు, కర్షకులు, కార్మికులు, ప్రజలందరూ కూడా ఈ అమరుడి ఆశయ సాధన కోసం పోరాడవలసిన అవసరం ఉందని ఈ సందర్భంగా మేము పిలుపునిస్తున్నాం. ఎందుకంటే సరిగా 20 సంవత్సరాల క్రితమే కామ్రేడ్ you రాములన్న చెప్పాడు, పక్కనే ఉన్న ఎన్టీపీసీ కాంట్రాక్ట్ కార్మికులను బానిసలుగా చేసి శ్రమ దోపిడీ చేసుకుంటున్నారు, వాళ్ళ హక్కుల కోసం జీవో నంబర్ ప్రకారంగా వేతనాలు ఇవ్వట్లేదని చెప్పారు. అప్పుడే చెప్పారు ఓసీలకు వ్యతిరేకంగా ఈరోజు బొందల గడ్డలాగా గోదావరి కానీ శ్రీరాంపురం బెల్లంపల్లి అంతా తయారవుతుంది, రాబోయే కాలం అంతా ఓసీలు తయారవుతాయి, దీనికి వ్యతిరేకంగా పోరాడాలని అప్పుడే కామ్రేడ్ you రాములన్న గొంతెత్తాడు. అప్పుడే చెప్పాడు యంత్రాలకు వ్యతిరేకంగా ఎస్డిఎల్సి యంత్రాలు RG1 RG2లో దింపారు, ఇది కార్మికుల పొట్టగొట్టడమే, కార్మికులను లేకుండా చేయడమే. ఈరోజు యంత్రాలతో తయారు చేసి ఇక్కడ కాలుష్యాన్ని, బొగ్గు వాతావరణాన్ని కలుషితం చేసి ఈ ప్రాంతంలో ఉన్న యువకులకు ఉద్యోగాలు లేకుండా ఈరోజు ఈ ప్రాంతంలో ఉన్న మహిళలకు అనారోగ్య పరిస్థితి పడే విధంగా, కాలుష్య వాతావరణాన్ని పీల్చుకునే విధంగా బొందల గడ్డగా తయారవుతుంది. జాగ్రత్త ఓ ప్రజలారా, కార్మికులారా, ఈ కార్పొరేట్ కన్నాకు ప్రైవేట్ కన్నాకు వ్యతిరేకంగా పోరాటం చేయవలసిన అవసరం ఉందని ఆ రోజే పిలుపునిచ్చాడు. ఆ వైపు మన కార్మిక రంగం కూడా పార్టీ కానీ ప్రజలు కానీ అందరూ కూడా పోరాడవలసిన అవసరం ఉంది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో అనేక పరిశ్రమలు ఉన్నాయి, కానీ స్థానికులకు ఉద్యోగాలు లేవు. ఉద్యోగాలు ఉన్న కట్టు బానిసల్లాగా కనీస వేతనాలు లేకుండా పనిచేసే పరిస్థితి ఉంది. మహిళా హక్కులు పరిస్థితి లేదు. ఈరోజు ఎక్కడ చూసిన వాగ్దానాలు చేసిన మోడీ గారు ఈరోజు కోట్ల ఉద్యోగాలు ఇస్తారని ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు. ఈరోజు విప్లవ పార్టీలు లేకుండా చేయడానికి కుట్ర పడుతున్నారు, ఉప చట్టాలు పెడుతున్నారు. నిన్నగాక మొన్న 3585 రోజులు సాయిబాబా 90% వికలాంగుడుగా ఉన్న సాయిబాబాను ఎలాంటి కేసులు ఆధారాలు లేకుండా జైల్లో పెట్టి విడుదల చేసిన పరిస్థితి ఉంది. ప్రశ్నించే గొంతులు అనేక మందిని ఈరోజు జైళ్ళలో పెట్టే పరిస్థితి ఉంది.
పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళు.
రక్తంతో చెమటను తీసి జనపనార మిల్లులు నడిపి,
జనపనార మిల్లులు నడిపి, జనపనార మిల్లులు నడిపి,
మన జీవితాలతో ఆటలాడుకునే యజమానుల ఎదరొడ్డిన వాళ్ళు,
ఎర్ర జెండ గుండెల్లో ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా.
ఈ కార్యక్రమంలో యు రాములు సహోదరుడు U Srinivas, CPIML mass line Prajapantha నాయకుడు జాడి దేవిరాజ్, గుమ్మడి వెంకన్న, PYL రాష్ట్ర నాయకులు భూషణ వేణికృష్ణ, POW రాష్ట్ర నాయకురాలు రమాదేవి, CPIML mass line Prajapantha జిల్లా కమిటీ సభ్యులు ఆడెపు శంకర్, మార్తరాములు, పెండ్యాల రమేష్, గొల్లపల్లి చంద్రయ్య, కోడిపుంజు లక్ష్మి, మార్తరాధ, గూడూరి వైకుంఠం, కట్ట తేజేశ్వర్, ఇనుగాల రాజేశ్వర్, తూళ్ల శంకర్, కొయ్యాడ శంకర్ తదితరులు పాల్గొన్నారు.